హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి క్లీనింగ్ వీడియో అండి. ఉగాది పండుగ వస్తుంది కదా, క్లీనింగ్ పెట్టుకున్నా. మేము పున్నం అప్పుడు కొత్త ముక్కోదుమలు తిన్నాం కదా, అప్పుడు చేశానన్నమాట. శివరాత్రికి క్లీన్ చేయలేదు, one one month one and half month అవుతుందన్నమాట. ఇది బెడ్రూమ్, మా బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేశా. ఇది మా బెడ్రూమ్ క్లీన్ చేసి పైన బూజు పైన పైన అండి మొత్తం మొన్న డీప్ క్లీనే చేశాను అప్పుడు. ఇప్పుడు పైన పైన క్లీన్ చేస్తున్నాను అన్నమాట. పైన బూజు అదంతా క్లీన్ చేస్తున్నా. మా రూమ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా పిల్లల రూమ్ అన్నమాట. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, అది మా వారు కేరళకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారన్నమాట అది. ఇదండి ఈ రూమ్ అయిపోయిన తర్వాత కిటికీలు వాళ్ళ టేబుల్స్ అన్నీ క్లీన్ చేశా. ఇవి ఎంత క్లీన్ చేసినా ఈ కిటికీలో దుమ్ములు అంటే పడుతూనే ఉంటాయి కదా, ఇదన్నమాట. పైన పూజ అంతా దులిపేసి కింద అవి టేబుల్స్ కిటికీలు అవన్నీ దులుపుకుంటున్నా. మార్నింగ్ అంతా వాళ్ళకి టిఫిన్స్ డైలీ ఊడవడము అంతా అయిపోయిందన్నమాట. ముందు ఊడ్చేసిన తర్వాతే కదా పొద్దున పొద్దున అదంతా ఊడవడం అదంతా అట్లాగే పెట్టేసి పొద్దున చేస్తే ఇదంతా కుదరదు. అందుకనే మార్నింగే లేవగానే సేమ్ రొటీన్ మా వారికి జ్యూస్ చేసి ఇవ్వడము, ఊడవడము అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి టిఫిన్కి ఈరోజు ఓ ఉప్మా చేశాను అన్నమాట. ఇది బొంగుల పాస్తా పాస్తా చేశాను అన్నమాట. వాళ్ళకి చేసి పంపించిన తర్వాత ఇవన్నీ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఆ రూమ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాను. ఇది హాల్ అన్నమాట. టైం వచ్చేసరికి నైన్ అవుతుంది.
ఇది హాల్లోకి వచ్చేసాను. ఇది కూడా సేమ్ పైన అంతా దులుపుకొని ఫ్యాన్స్, మాకు హాల్లో నాలుగు ఫ్యాన్స్ వచ్చినాయండి. అవన్నీ ఇదొకటి స్టిక్ నేను తీసుకున్నా, బాగుంది ఇది. ఇలాంటి ఒక క్లీనింగ్కి ఒక రెండు మూడు ఉంటే అసలు అన్నీ బాగుంటాయి అన్నమాట క్లీన్ చేసుకోవడానికి. పైన బాగా దులపడానికి వస్తుంది అన్నమాట ఇది. ఫ్యాన్స్ అవన్నీ కష్టం లేకుండా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ ఒకటి జుమ్మర్ లాగా నేను ఆన్లైన్లోనే తీసుకున్నా. అది కూడా నేను ఎక్కువ తీసుకోవడం అన్నీ కొన్ని ఆన్లైన్లోనే. చాలా రోజుల నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకున్నట్ల. అది కూడా కొంచెము దులిపేస్తున్నా. ఇదంతా అసలు సెల్ఫ్లో కనిపించట్లేదు కానీ one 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 and half మంతే అవుతుందండి. ఇంత అసలు దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమో. అదంతా పైన అట్లా బూజులాగుంది. ఆ ఫోటో ఒకటి కింద పడిపోయింది అన్నమాట. అది అది ఫ్రేమ్ అంతా పోయింది, చాలా రోజుల నుంచి ఉందన్నమాట. అది కింద పడిపోయింది ఈరోజు. కొన్నిటికి నేను సెల్ఫ్ కవర్స్ అవి తీసుకొని వేసాను, కొన్నిటికేమో బుక్స్ కవర్స్ అలా తీసుకొని వేసాను అన్నమాట. ఇలా సెల్ఫ్లు అన్నీ తుడిచేసి కొంచెం క్లాత్తోని కూడా తుడిచేసి పెట్టేశాను ఫొటోస్ అవన్నీ పై పైన. ఇది పైన దీంతో అసలు పైన ఫ్యాన్స్ ఇదంతా బాగా క్లీనింగ్కి బాగుందన్నమాట. ఇది సెల్ఫ్లో చిన్నగా కూడా చేయడానికి వస్తుంది, ఇలా క్లీన్ చేసుకోవచ్చు బాగా. ఉన్న దుమ్మంతా అసలు ఫ్యాన్స్కే అండి. సేమ్ ఇటు సైడ్ సెల్ఫ్ కూడా అలాగే క్లీన్ చేసేస్తున్నా. ఇది సోలార్ది ఒకటి తీసుకున్నారు, అది ఎండకి పెడితే సోలార్ లైట్ ల్యాంప్ వెలుగుతుంది అన్నమాట. మా వారు ఆన్లైన్లో బుక్ చేశారు అప్పుడు, అలాగే ఉంది. ఇవన్నీ కిచెన్స్లో పట్టవు నాకు, అందుకనే ఇక్కడే హాల్లోనే పెడతాను అన్నమాట. కిచెన్ సెల్ఫ్లో అసలు నిండిపోతుంది మొత్తము. జ్యూస్కి అవన్నీ వాడేటివన్నీ ఇక్కడే పెడుతూ ఉంటా. ఇవన్నీ క్లాత్తో కొంచెం వైప్ చేసేసి పెట్టేస్తున్నా.
ఇదొకటి నేను డీమార్ట్లో తీసుకున్న, రెండు బాగుంటాయి. అలా అప్పుడప్పుడు ఆన్లైన్లో డీమార్ట్లో తీసుకుంటూ ఇలా ఇన్నైనాయి అన్నమాట. అవి గ్లాస్ జార్స్ అవన్నీ ఇక్కడ పెడుతూ ఉంటా. ఇవి కూడా కుకింగ్ కోసమని మొన్న డీమార్ట్లోనే తీసుకున్నా. ఇంకొకటి టమాటా పచ్చడి వీడియో చేశాను. టమాటా పచ్చడి చేసేసాను, నిల్వ పచ్చడి, అదొక వీడియో పెడతానన్నమాట. ఎవరికన్నా అవసరం ఉంటే చూడండి. వన్ ఇయర్ నిల్వ పచ్చడి అన్నమాట. ఇది ఇక్కడ మేము డైలీ పూజ చేసుకుంటున్నా అనుకుంటామన్నమాట. లింగం ఉంటుంది కదా మా మెడలో, అది మాకు కిచెన్లో సరిపోదు దేవుని దగ్గర, కాబట్టి మేము హాల్లోనే అందరూ ఇంట్లో మా పిల్లలు, నేను, మా వారు, మొత్తం అందరము ఇక్కడ పూజ చేసుకుంటామన్నమాట. అందుకని ఆ సామాన్లన్నీ అక్కడే ఉంటాయి, బుక్స్లు అవన్నీ. ఇది పీరియడ్ వచ్చినప్పుడు ముట్టుకోమన్నమాట. అవి అవి డైలీ వాడడానికి ఉంటాయి. ఇది పీరియడ్ వచ్చినప్పుడు అప్పుడు కూడా మేము లింగం పూజ చేసుకుంటామన్నమాట. మాకు పుట్టినప్పుడే అది కట్టేస్తారు, అందుకనే మాకు ఏది ఉండదన్నమాట. అట్లా డైలీ లింగానికి నీళ్ళు పోసి అభిషేకం చేసుకొని రుద్రాక్షతోటి పూజ చేస్తామన్నమాట. ఇది ఇది మా దాంట్లో ఉండే ఆచారం.
అదంతా సెల్ఫ్ అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర మంచిగా పాటలు పెట్టేసుకొని నేను డైలీ అయినా వర్క్స్ ఇలాగే చేస్తూ ఉంటా. సాంగ్స్ టీవీలో పిల్లలు వెళ్ళిన తర్వాత టీవీలో వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు చూస్తూ చేసుకుంటారన్నమాట వాళ్ళ వర్క్స్. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను టీవీలో మంచిగా సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటూ ఉంటా. డైలీ వర్క్ అయినా ఏదైనా కొంచెము పని చేసినట్టు ఉండదు, మనకి అలసట అనిపించదన్నమాట. ఇటు పాటలు వింటూ వర్క్ చేసుకుంటూ ఉంటా. ఇది టీవీ యూనిట్ దగ్గర కూడా ఇదైతే డైలీ తుడుస్తూ ఉంటా, డైలీ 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 దుమ్ము ఎక్కడి నుంచి పడుతుందో ఏమో అదైతే. ఇది మా పిల్లలు మా యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చారన్నమాట. ఏంటంటే ఒక ఫైల్ లాగా చేసి దానికి మా ఫోటోలు అతికిచ్చి ఇలాగా చేశారన్నమాట. స్వీట్ మెమొరీస్ లాగా అలాగే ఉన్నాయి. అది క్లీన్ చేస్తుంటే సెల్ఫ్లలో ఉంటే దొరికిందన్నమాట. ఇదండి ఇక్కడికి ఈ కిటికీ దగ్గరికి వచ్చేస్తే అంత దుమ్ము. డైలీ ఇంకా ఊడ్చేటప్పుడు అలా కొడుతూ ఉంటా, అయినా కానీ ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు చేసేస్తే నాకు మొత్తము సమ్మర్ అంతా క్లీన్గా ఉంటుందన్నమాట. మళ్ళీ జూన్లోనే క్లీన్ చేసేదిగా. అప్పుడు సమ్మర్లో నా వర్క్స్ వేరేనే ఉంటాయన్నమాట. ఇది అదంతా హాల్ మొత్తం అయిపోయిన తర్వాత ఇటు సైడు సెల్ఫ్స్ డోర్ కూడా తుడిచేస్తున్నా, రెండు డోర్స్. మళ్ళీ పైన కూడా కొంచెం క్లీన్ చేసుకోవాలన్నా బయట. ఇదంతా ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత పూజ అయితే మా అత్తమ్మ చేసేస్తున్నారు. ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత బయట ఒక్కసారి అలా పూజ అంతా కొంచెం ఇల్లు చుట్టూతా ఒక్కసారి ఇలా వైప్ చేసుకుంటే మొత్తం పూజ అంతా దులపడం అయిపోతుందన్నమాట. ఇలా ఎప్పటిదప్పుడు చేసుకుంటూ ఉంటే ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. డైలీ ఒక వర్క్స్ పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. ఒకే రోజు అన్నీ హడావిడే అవుతాయి అన్నమాట. ఈరోజైతే కొంచెం క్లీన్ చేసింది ఉంది కాబట్టి డీప్ క్లీను కాదన్నమాట, అందుకనే ఒకే రోజు అన్నీ చేసుకున్నా. అప్పుడప్పుడు ఒక మూల మూల ఏవన్నా ఐటమ్స్ ఇలా క్లీన్ చేస్తూనే ఉంటా ఏదో ఒకటి. కిచెన్లో మొన్న వీడియోలో చూపించాను, అది క్లీన్ చేశాను ఆల్రెడీ. అందుకని కిచెన్ ఎక్కువ క్లీన్ చేసేది ఏం లేదు, బూజంతా కొంచెం దులుపుకున్నా.
అప్పుడప్పుడు చేస్తూ ఉంటా కదా, అందుకని బయటకు వచ్చేసి ఇది కూడా పైన అసలు దుమ్ము కనిపించట్లేదు కానీ అమ్మో దుమ్ము చాలా. బయట కూడా ఒక్కసారి అలా చేసేసుకొని పైన దులిపేసుకున్నా. ఇదండి లోపల ఇంత క్లీన్గా ఉందన్నమాట చేసిన తర్వాత. అంత దుమ్మే మీసారి అనిపించలేదు కానీ చేస్తూ ఉంటే వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది చేసిన తర్వాత కొంచెం మనసుకి ప్రశాంతత ఉంటుందన్నమాట. క్లీన్ చేసిన తర్వాత నాకు ఇలా సొంత ఇల్లు అయినా రెంటిల్లు అయినా ఇలా నీట్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. అదంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి టీవీ టీవీ స్ప్రే చేసేసి క్లాత్కే స్ప్రే చేసి తుడుస్తాను అన్నమాట. డైరెక్ట్ టీవీకి ఏం స్ప్రే చేయను నేను, ఎప్పుడో ఒకసారి మర్చిపోతేనే కానీ మిర్రరు అవన్నీ ఒక్కసారి తుడిచేసుకుంటున్నా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత స్నానం చేయాలి, మళ్ళీ వంట చేయాలి, పిల్లలకి టిఫిన్ తీసుకెళ్ళాలి, లంచ్. ఇలా క్లాత్కి స్ప్రే చేసి తుడుస్తాను అన్నమాట. ఇది నా ఈరోజు క్లీనింగ్ రొటీన్ అండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేసి చూడడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాష్ బేసిన్ దగ్గర ఒక మిర్రర్, అది కూడా తుడిచేస్తున్నా ఇలాగా. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.